Hi friends, welcome to Mani Sarees sarees. వచ్చేసేసి heavy quality combination brasso sarees అండి. చాలా చాలా లైట్ వెయిట్, మీ ముందైతే కనుక ప్యూర్ జార్జెట్ క్లాత్తో చాలా మెత్తగా అనేది ఉంటుందండి. వీటిలో మీకు ఏదైనా కావాలంటే ఇక్కడ స్క్రీన్ పై డిస్ప్లే అవుతున్న నెంబర్కి స్క్రీన్ షాట్ తీసి పెట్టండి. నేను ఆల్ ఇండియా ఎక్కడికైనా ఫ్రీ షిప్పింగ్ అనేది ఇస్తాను. ఇది వచ్చేసి latest కలర్ అండి. ఈ కలర్ అయితే కనుక చాలా అరుదుగా వస్తుంది, చాలా బాగుంది. చూసారు కదా, ఈ కలర్ కాంబినేషన్ అయితే కనుక కాఫీ కలర్కి లక్స్ గ్రీన్ బోర్డర్ అనేది వచ్చిందండి. చాలా బాగుంది. కలర్ కాంబినేషన్స్ కూడా అన్నీ కూడా కొంచెం డిఫరెంట్ కలర్స్ అనేది వచ్చాయండి. అన్ని శారీస్ని వీడియో చూడాలంటే అన్ని శారీస్ని చూడాలంటే వీడియో అనేది స్కిప్ చేయకుండా చివరి దాకా చూడండి. ఇది నెక్స్ట్ వచ్చేసి లక్స్ గ్రీన్ పర్పుల్ అండి. ఇది వచ్చేసేసి పెసర కలర్ అండి. పెసర కలర్కి పింక్ కలర్ బోర్డర్ అనేది వచ్చింది. శారీ మొత్తం కూడా బ్రాసో డిజైన్తో ఎక్సలెంట్ లుక్లో ఉన్నాయండి. చాలా బాగుంటాయి కాంబినేషన్ కానీ కలర్స్ కానీ క్వాలిటీ అయితే మెయిన్ ఎక్సలెంట్ క్వాలిటీ అండి. మన ఛానల్ని ఫస్ట్ టైం చూసిన అందరూ కూడా సబ్స్క్రైబ్ అనేది చేసుకోండి. లైక్ చేయటం మాత్రం మర్చిపోవద్దండి. ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి వీడియో షేర్ చేయండి. అలాగే బ్లౌజ్ వచ్చేసి ఈ విధంగా బోర్డర్ కలర్ కాంబినేషన్ అయితే కనుక వస్తుందండి. ప్రతి ఒక్కళ్ళు కూడా సపోర్ట్ ఇవ్వండి. ఇంకా మంచి మంచి శారీస్ చూడాలంటే అందరూ సబ్స్క్రైబ్ చేసుకోండి. మన వాచ్ టైం అయితే చాలా తక్కువ అవుతుందండి. అసలు సబ్స్క్రైబర్స్ కానీ వాచ్ టైం కానీ అసలు వ్యూస్ కానీ అనేది ఏమీ ఉండట్లేదు. అందరూ కూడా కొంచెం మన ఛానల్ కూడా బూస్టింగ్ అనేది ఉండండి. ఎందుకంటే మనం ఎప్పటి నుంచో ఉన్న ఛానల్ కదండి, ఇప్పుడు ఇప్పుడు వచ్చే ఛానల్కి మీరు ప్రిఫరెన్స్ అనేది ఎక్కువ ఇస్తున్నారు. కొంచెం మన ఛానల్ కూడా సపోర్ట్ అనేది ఇచ్చారంటే నేను ఇంకా మీకు మంచి శారీస్తో వస్తుంటాను. మీ ఎంకరేజ్మెంట్ అనేది ఉంటే కానీ నాకు కూడా వీడియో చేయబుద్ధి కాదు కదండి, చేయాలనిపించింది. మీ ఎంకరేజ్మెంట్ ఉంటేనే కదా చేయాలనిపించేది, లేకపోతే చేయలేము కదండి. ప్లీజ్ అండి, సపోర్ట్ ఇవ్వండి. ఇంకా మంచి మంచి శారీస్తో మంచి మోడల్తో మీ ముందుకు వస్తాను. మీ సపోర్ట్ అనేది ఉంటుందని కోరుకుంటున్నానండి. ఈ ఈ మీకు ఈ వీడియో ఎలా ఉంది కూడా కామెంట్ సెక్షన్లో కామెంట్ తెలపండి. అలాగే మీ సపోర్ట్ నాకు ఇస్తారా లేదా అనేది కూడా నాకు కామెంట్లో తెలపండి. ప్రతి ఒక్కళ్ళు కూడాను. వీటి కాస్ట్ అయితే వెయ్యి రూపాయలు మాత్రమే పడుతుందండి. వన్ తీసుకున్న ఫ్రీ షిప్పింగ్ అండి. Thanks for watching friends. Please see in the next video.